హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Nine of Wands, the Fool, Five of Wands, the Emperor, Page of Cups. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి. Two of Pentacles, Temperance, Knight of Cups, Four of Swords, the Lovers. Sorry.
వీరు మీపై జాగ్రత్తగా, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలని తను ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని పూర్తిగా వదిలేయాలన్న భావన లేదు తన మనసులో. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారు. ఇది చివరి దశ, ఇదే ఆఖరి ఛాన్స్, ఓపికగా ఉండాలి, ఓపికగా మిమ్మల్ని గెలుచుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారండి. The fool. మీతో కొత్తగా రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. వారికి మీపై ప్రేమ కనిపిస్తుంది. మీతో హ్యాపీగా ఉండాలని ఫీల్ అవుతున్నారు. అవకాశం వస్తే రిస్క్ తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారు వారు. మీ గురించి ఆలోచిస్తే గందరగోళంగా అనిపిస్తుంది తనకి. ఈ గొడవలు ఎప్పుడు తగ్గుతాయి, ఎలా మీతో రీయూనియన్ చేయాలి, దీనిలో మీ రిలేషన్షిప్లో ఇతరుల ప్రభావం ఎక్కువగా ఉంది, ఇతరులు జోక్యం ఎక్కువ చేసుకుంటున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. చాలా అపార్థాలు ఉన్నాయని వారు ఫీల్ అవుతున్నారు. పోటీ భావం ఎక్కువ ఉంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. వారి లోపల అస్పష్టత ఉందన్నమాట. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి తనకి అనిపిస్తుందన్నమాట. వీరు ఒక స్థిరమైన, బాధ్యతాయుతమైన, గౌరవప్రదమైన స్థాయిలో ఉన్న పర్సన్ అండి. ఈ పర్సను మీపై అదే గౌరవం, అదే బాధ్యత కలిగి ఉన్నారనమాట. మీది సీరియస్ రిలేషన్షిప్పే, కానీ మీతో ఉన్న రిలేషన్షిప్లో మీతో ఉన్నప్పుడు వారికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉండగలిగారు. మీతో ఉన్నప్పుడు స్టెబిలిటీ వచ్చింది తన జీవితంలో. మీరే తన పర్సన్ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి.
అమాయకంగా మీ ప్రేమలో, మీ రిలేషన్షిప్లో ఉండాలి అని ఫీల్ అవుతున్నారు. మీతో ఉన్నప్పుడు కలిగిన ఆ భావాలు ఏవైతే ఉన్నాయో అవి తన్ని అవి తలుచుకున్నప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతున్నారన్నమాట. ఏదో ఒక రోజు మీకు ఆ మాటలు చెప్పాలి, అలా అనిపించింది అని మీకు ఆ ఫీలింగ్స్ మీకు వ్యక్తపరచాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి ఈ పర్సన్. మీరు లేకపోయినా మీ మీ భావనలు ఏవైతే ఉన్నాయో అవి తలుచుకున్నా తనకు ఒక రకమైన ఫీలింగ్స్ కలుగుతున్నాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ గురించి చాలా అయోమయంగా ఉన్నారు, జగులవుతున్నారు. మిమ్మల్ని ఎంచుకోవాలా లేదంటే ఇతర బాధ్యతలు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు, లేదంటే తన జాబు, తను వర్క్ హాలిక్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, అవి ఎంచుకోవాలా, తనకి ఏది తీసుకోవాలనేది తనకు అర్థం కాని పరిస్థితి అన్నమాట. తను పూర్తిగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వారు మీతో సమతుల్యమైన శాంతియుతమైన సంబంధం కొనసాగించాలని తను కోరుకుంటున్నారండి. మీతో సహనంగా, శాంతియుతంగా మీతో రిలేషన్షిప్లో ఉండాలని కోరుకుంటున్నారు. తను తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వారు మీపై రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయండి. వారికి కలలతో నిండిన భావాలు కలిగి ఉన్నారనమాట. వారి కలల్లో కూడా మీరే వస్తున్నారు. తన ఫీలింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. మీకు తన ప్రేమను వ్యక్తపరచాలని తను అనుకుంటున్నారు. ఏ విధంగా మీ ముందుకు రావాలి, ఎలా వ్యక్తపరచాలి తనకి అర్థం కాని పరిస్థితి ఉంది.
ప్రస్తుతం వారు మౌనం పాటిస్తూ ఉన్నారండి. విశ్రాంతి తీసుకుంటున్నారు, త్వరపడటం లేదు, సైలెంట్గా ఆలోచిస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అవి ఎలా చేస్తే బాగుంటుందని వాటిని one by one one by one వాళ్ళు మనసులో తలుచుకుంటున్నారు అన్నమాట. ఏ విధంగా వెళ్తే బాగుంటుంది ప్లానింగ్ చేస్తున్నారు, ప్లానింగ్ చేసుకుంటున్నారు మౌనంగా. ఇది మీ రిలేషను డివైన్ కలిపిన బంధం అండి మీది. వారు మిమ్మల్ని చాలా వారి లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి తను అనుకుంటున్నారు. మీతో చాలా గుడ్ రిలేషన్షిప్ ఉండిందండి ఫస్ట్లో. ఏది ఏమైనా మీతోనే రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని వారి హృదయం చెప్తుంది. మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరే తన సోల్మేట్ అని తను ఫీల్ అవుతున్నారండి. ఈ విధంగా ఉన్నాయండి వారి ఆలోచనలు. వారు మిమ్మల్ని ఓవరాల్గా మనమే ఏంటంటే మీతో ప్రేమతో గౌరవంగా మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. ఈ గందరగోళం నుంచి బయటపడాలి, అయోమయంగా ఉన్న మీతో కలిసి తన ప్రేమను వ్యక్తపరచాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలి అని ఫీల్ అవుతున్నారు. చాలా సైలెంట్గా ప్లానింగ్ వేసుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అంటున్నారండి. కాకపోతే స్పీడ్ లేదండి, తన ఆలోచనల్లో స్పీడప్ లేదు, చాలా స్లో మూమెంట్ అన్నమాట నైట్. ఈ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ లవ్ మెసేజెస్ చూద్దామండి. వారి మనసులో ఏ విధంగా అనుకుంటున్నారు, వారి ఫీలింగ్స్ మీ పైన చూద్దాం. థర్డ్ పార్టీ ఉందండి మీ రిలేషన్షిప్లో. డిటాచ్మెంట్, Reflection, unappreciated, dishonesty, soft eyes, runner. Was being together. Third party ఉందని చెప్తున్నారండి. అందువల్ల ఈ రిలేషను ఈ విధంగా అయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి సమస్యల్లో బయట వ్యక్తుల ప్రభావం ఎక్కువగా ఉంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. వారు కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చింది మీతో, వారి మనసు ప్రశాంతం చేసుకోవడానికి అని చెప్పి తను అనుకుంటున్నారు. ఇది తప్పనిసరి నిర్ణయం కాకపోయినా మిమ్మల్ని పూర్తిగా వదిలేశారనే ఆలోచన మాత్రం కాదు అని చెప్పి తను అనుకుంటున్నారు. మీ నుంచి దూరంగా ఉండటం వల్ల కొన్ని తన తప్పులు ఏంటి అనేది తను తెలుసుకోగలిగారంటండి. ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. వారు ఎప్పుడూ మీరు కేర్ చేయలేదంట వారిని. అలా కేర్ చేయకపోవటం వల్ల తను చాలా బాధపడ్డాను అని చెప్తున్నారు. మీరు మీ బాధలో మీరున్నారు, తను కేర్ చేయలేకపోయారు, అలా చేయలేదని తను బాధపడ్డారంట. వారు తను చేసిన మిస్టేక్స్ అన్నీ ఒప్పుకుంటున్నారండి. వారిలో నిజాయితీ తక్కువ అయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. వారు చేసిన దానికి ఇదంతా జరిగిందనేది తను ఫీల్ అవుతున్నారు.
తను అనుకుంటున్నారు ఇప్పుడు మొత్తం మంచి గుడ్ రిలేషన్షిప్ని ఈ విధంగా చేసుకున్నాను, అంతా నా పొరపాటే, నా చేతులారా ఇలా చేసుకున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇంతవరకు వారు బాధ్యత తప్పించుకొని ప్రవర్తించారు. కానీ ఇప్పటి నుంచి అలా చేయను, ఆ కేర్ అనేది నేను తీసుకుంటాను, ఆ బాధ్యత అనేది నేను తీసుకుంటానని చెప్పి తన ఫీలింగ్స్లో వ్యక్తపరుస్తున్నారండి. ఇలా ఉన్నాయండి. ఓవరాల్గా మనం ఇవన్నీ చూసుకుంటే తన మనసులో చాలా అపరాధ భావన కలిగి ఉందండి. పశ్చాత్తాపం కనబడుతుంది. వారు ఒప్పుకుంటున్నారు వారు చేసిన అడ్డంకులు కానీ, అబద్ధాలు కానీ, తప్పులు కానీ, ఆ అడ్డంకులు వాటి వల్ల ఈ సంబంధం ఈ విధంగా చెడిందని వారు ఫీల్ అవుతున్నారు. మీ నుంచి దూరంగా ఉండటం వల్ల వారి తప్పులు వారు తెలుసుకున్నాను అని చెప్పి అంటున్నారు. ఇక బాధ్యత గురించి తప్పించుకొని తిరగను, నిజాయితీగా ముందుకు వస్తాను, కలిసి ఉందాము అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. కాకపోతే నైట్ వచ్చింది కదా ఇక్కడ knight of cups, slow moment అండి, స్పీడ్ ఉండదు, చాలా స్లో మూమెంట్. కానీ వారిలో పశ్చాత్తాప భావన మాత్రం బాగా ఉంది. పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు బాగా. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.